ఓ బిడ్డ, జరగిది లేపు.
10,000 ఇస్తే మేము లేపుతాం.
హట్, వాడికో గీదానికి 10,000?
హట్! అరే మనకు ఒకసారి 10,000 ఎవరు ఇయ్యర్రా. ఏ పని దొరికితే అది చేద్దాంరా. ఆ ఇటుకల బట్ట దగ్గరకు వద్దురా.
ఆకాశాన్ని తాకి ఆశ దారి తెలుసా వయసా వయసా సాగరమంతా ఇదే వరస ఈతే తెలుసా వయసా. పసి మనసే కని కలలి పసి మనసే బరువైన వలలి పసి మనసే ఇలా కదిలి కల్లా కపటం లేని బాల్యం నిండా లేని ఆకాశాన్ని తాకి ఆశ దారి తెలుసా వయసా.
ఏం కాదురా, విమానంలో పోదాం. అరే ఏం కాదురా, తగ్గిపోతుంది. అరే ఏం చేద్దాంరా, ఇంత కష్టపడి 10,000 అయితే లేదు. ఏమోరా, ఏం అర్థమైతలేదు.
అరే మీకోసం చూస్తున్నారా? పని కావాలంటారుగా. ఇద్దరికి సెరొక్క 500, నెలకు 1000 రూపాయలు. పని చేస్తారా?
ఏం పనన్నా?
పక్కూర్లా అమ్మ దోసుగాడు దాబెట్టిండు. 10,000 అన్నారు గారా. అనియాన పైసలు ఓడియర్రా. 10 నెలలు కష్టపడితే 10,000 అవుతాయి. మళ్ళా ఖర్చులకు రోజుకు 2 రూపాయలు ఇస్తాడు. ఏమంటారా, పని చేస్తారా?
అరే చేద్దాం రా, మంచిగా మనం విమానంలో పోవచ్చు. సరే చేస్తామన్నా.
చేస్తామన్నా.
సరే మళ్ళా మీ అమ్మకి చెప్పన్నారా?
వద్దన్నా, మేమే చెప్తాం.
వద్దన్నా మేమే చెప్తాం.
రేపు పొద్దుగాల 10ంటికి రెడీ ఉండుర్రి, ఇడికెళ్ళ తీసుకుపోతా.
రే ఇప్పుడు ఆపకుండా అయిపోరా. అసలు పిలిచినవారా మామా అని?
ఏమ్రా మనీ ఇట్లొచ్చినావు?
అంటే
మాట్లాడవేంద్రా?
ఏంలే మామా.
ఏమన్నావురా? నన్ను మామని పిలుస్తావురా?
ఏమైందిరా?
సప్పుడు చేయమైంది?
నీ పెద్ద పిట్ట.
ఇగో అభిత, మీ అయ్యని చూస్తేనే నాకు పచ్చిగైతుంది, నేను పిలువా మామ అని.
ఆహా, మొన్నేమో అన్నావు భయపడ్డావా అంటే భయం నుంచి బయటపడ్డా అని.
అది వేరు ఇది వేరు.
అన్నొకటే. ఇగో మా నాయన ఇంటికాడనే ఉన్నాడు, నువ్వు వస్తున్నావు మామ అని పిలుస్తున్నావు అంతే.
మామానా?
ఇప్పుడు మీ ఇంటికి నేనెందుకు వస్తా?
ఎందుకంటే మా ఇంట్లో గోధుమ పిండి అయిపోయింది, మా అమ్మని చెప్పమన్నది.
నన్ను సంపించేద్దామని ఫిక్స్ అయినావా? హలో హలో,
వచ్చిన వారమని
వచ్చుడు కాదు సచ్చుడు.
నీకో పని అయిపాయ్. ఓ లక్ష్మి, ఆ పిండి తీసుకో.
ఏమ్రా మనీ, ఏదైనా పిల్లని ఓకే చేసినావా లేదా? ఇందాకే పంతులు చెప్పిండు, దీనికి పిల్లని చూస్తుర్రంట.
ఎప్పుడు జరగాల్సిన ముచ్చట అప్పుడే జరగాలరా మని. మా లగ్గం అయితే 15 ఏళ్ళకే అయిపోయింది.
ఇప్పుడు అదంతా ఎందుకు గాని మీ నాయన నువ్వుకే సతాయించకు, నా మాటేని చేసుకోపో.
చేసుకుంటాడు చేసుకుంటాడు నీ బిడ్డనే. పిలుసుడా పిల్లడా పిలుసుడా పిల్లడా పిలుసుడా పిల్లడా పిలుసుడా పిల్లడా పిలుసుడా పిల్లడా
మా
పిలుసుడా పిల్లడా పిలుసుడా పిల్లడా పిలుసుడా పిల్లడా పిలుసుడా పిల్లడా పిలుసుడా.
మా మంచిదా ఉంటా.
జర చాయ్ ఇస్తావా?
ఇస్తా.
సంబంధాలు చూస్తున్నారా నీకు? అబ్బో,
ఏమయ్యేది ఫోటోలు పట్టుకుని తమాషా చేస్తుండు. ఇప్పుడు ముచ్చట తీయకు నువ్వు.
మంచి ఛాన్స్ మిస్ చేసి ఉండన్నా. అరే మామ పిలుస్తే నీ ముళ్ళేం పోతుండే?
ముల్లే కాదు, నేను పోతా. ఆయన అట్లా పిలుచు నా వల్ల కాదు.
అయితే కలుసుడు నా వల్ల కాదు.
అరే మళ్ళా దానికి దీనికి లింకేంది? ఆయన నేను అట్లా పిలిస్తే నీకేమొస్తుంది?
ఆనందం. నువ్వు మా నాయనని మామ అని పిలిస్తే నాకు ఇన్నాళ్ళనుంది.
అమ్మా
అది తినాలనుకుండు కాదు, నేను చావాలనుకుండు.
ఇగో ఇవన్నీ చెప్పకు, ఇదే నీ క్లాస్ ఛాన్స్. నువ్వు ఇప్పుడు వస్తున్నావు మామ అని అంటున్నావు.
ఇప్పుడు మళ్ళా నేనెందుకు వస్తా?
ఎందుకన్నా రా. అరే మామ అంటే అను, లేకపోతే కలుసుడు మర్చిపోయిగా.
హలో అబితా,
ఏంద్రామని?
నాయనా నేనే బిస్కెట్లు తెమ్మన్నా.
ఏమవుతుందో ఏమో.
బిస్కెట్లకు ఒకసారి, చాక్లెట్లకు ఒకసారి, కందిపప్పు, మినప్పప్పు. దుకాణంలో ఫోన్ పెట్టినప్పటి నుంచి పూటకొకటి అడుగుతున్నారు కదరా నిన్ను. ఈ ఆడోళ్ళతో ఇదే లొల్లి. దీనికి బిస్కెట్ల పిచ్చేందో. ఏయ్ మెల్లగా నొక్కరా. సరే గాని పోయిన నెల లెక్కెంతైందో చెప్పు, పైసలు ఇస్తా. ఇక ఓ.
పిలుస్తాడా?
ఏమైందిరా?
ఏంలే.
పిలుస్తాడా పిలుడా పిలుస్తాడా పిలుడా పిలుస్తాడా.
ఏమన్నాడు వాడు? ఏమన్నాడు వాడు? ఇదెందుకు కొరుతుందిరా?
మామ
మీ ఇంట్లో మంచిగా నన్ను ఇరకబెట్టి ఇటుకొచ్చి నవ్వుతున్నావులే.
ఏమో నాకైతే దిల్ ఖుష్ అయింది. మామ
మీ అయ్య ఏమనుకుండో ఏమైతుందో.
ఏం కాలే, మెడలు ఇరిగినాయి పుట్టుక్కున గంతే.
ఇంకా జారంతసేపు ఉండుంటే నా మెడలు ఇరుగుతుండే పుట్టుకున.
ఇంకా
చెప్పు,
నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు అబిత.
ఏహే జల్దీ చెప్పు, కలుస్తా కలుస్తానే మాట్లాడవు. అవతల మా అమ్మ కూడా వచ్చింది గుడికి.
గది నీకు గీ పార్లేజీ అంటే ఎందుకంత ఇష్టం?
ఇష్టం అంటే ఇష్టం అంతే. అది సరే గాని నాలో నీకేమిష్టం?
నాకు నువ్వు మొత్తం ఇష్టం.
కథలు పడకు, ఒక్కటి చెప్పు.
అట్లంటే నాకు నీ చెవులంటే మస్తు ఇష్టం.
చెవులా?
నువ్వు వాటికి జుంకాలు వేసుకుని టక్కుని టుక్కు అని నడుస్తుంటే అవి ముందుకి వెనక్కి ఊగుతా ఉంటాయి, మస్తు అనిపిస్తుంది. అచ్చం హీరోయిన్ లెక్కుంటావు.
పేకినొత్తి.
అరే నిజం, అమ్మొట్టు.
అబితా! అమ్మో మా అమ్మ.
అబితా, నీకోటి చెప్పాలే.
ఒకటేంది, రెండు చెప్పు, కానీ జల్దీ చెప్పు.
I love you. ఆగు, నా బిస్కెట్ పట్టుకుపోతావు. నాకు చెప్పవా నువ్వు I love you?
రేపు ఇదే టైంకి ఇడికేరా, చెప్తా.
అదేంది అబితా?